బదిలీపై వెళ్లిన మేడంకు కన్నీటి వీడ్కోలు. విధి నిర్వహణలో బదిలీలు తప్పనిసరిగా ఉంటాయని, ఎక్కడ పనిచేసినా గుర్తింపు తెచ్చుకునేలా ఉద్యోగం నిర్వహించాలని మండల విద్యాధికారులు యశోదా మోహన్ రెడ్డి అన్నారు.
రెండు నిమిషాలు మాత్రమే.
సంతజూటూరు ప్రాథమిక పాఠశాలలో గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తూ విజయభారతి బదిలీపై వెళ్లడంతో నేడు పాఠశాలలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బదిలీపై వెళ్లిన విజయభారతి ఎంతో నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేసి పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి ఎంతగానో కృషి చేశారని వారు చేసిన సేవలను ఘనంగా కొనియాడారు.
చప్పట్లు చప్పట్లు.
అనంతరం శాలువాతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. మేడంను ఘనంగా సత్కరించే సమయంలో మేడం కన్నీటి పర్యంతమయ్యారు. గ్రామ ప్రజలు, నాయకులు, తోటి ఉపాధ్యాయులు మేడంకు కన్నీటి వీడ్కోలు పలికారు.
ఎందుకంటే సుంకమ్మకు ఇల్లు తర్వాత ఇల్లు లాంటిది ఒక బడి.
చివరగా మేడం సంతజూటూరు గ్రామ ప్రజలకు, తోటి ఉపాధ్యాయులకు, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
సుంకమ్మకు ఇల్లు కన్నా ఎక్కువగా వాళ్ళ పిల్లల కన్నా మీ పిల్లల్ని ఎక్కువగా చూసుకుంటూ ఒక బడి.
ఎల్లప్పుడూ సంతజూటూరు గ్రామానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. గ్రామ ప్రజలు, నాయకులు, తోటి ఉపాధ్యాయులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు మేడంకు కన్నీటి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి, విద్యాధికారులు యశోదా మోహన్ రెడ్డి, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండు నిమిషాలు మాత్రమే. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఎందుకంటే సుంకమ్మకు ఇల్లు తర్వాత ఇల్లు లాంటిది ఒక బడి. సుంకమ్మకు ఇల్లు కన్నా ఎక్కువగా వాళ్ళ పిల్లల కన్నా మీ పిల్లల్ని ఎక్కువగా చూసుకుంటూ ఒక బడి.
ఓకే, మేడం గారు లో చదువుతున్నటువంటి కలందర్ మరియు thank you
పోదులే, కొంచెం ఉండు.
మీరే very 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 important person sir.
లేదు లేదు మేడం.
ఏదైనా సరే నాడు నేడు గురించి ఎంత పెద్ద విషయం చెప్పినా సార్ ఇంకా కూల్గా ఆన్సర్. సర్లే మేడం, వేరే వాళ్ళని చూద్దాం అట్లనా మేడం, సరే ఏదైనా ఇవ్వాలంటే కూడా ఇక్కడే ఉండాలి మేడం, వస్తున్నా విత్ ఇన్ మినిట్స్ లో. ఎంత కోఆపరేషన్ అంటే సార్ గురించి కూడా ఎంత చెప్పినా తక్కువనే అనొచ్చు. Thank you sir.
Okay, thank you thank you. మొత్తం వీడియోనా అంజీ? మొత్తం వీడియోనే.
Bharathi madam గారికి భారతి మేడం గారికి మాజీ చైర్మన్ మరియు పాత్రికేయులు.
Okay madam. ఓకేనా?
గారికి, మన ప్రియమైన మా చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చాను. యాక్చువల్గా మా స్కూల్ ఇది కాదు, ఊర్లో ఉంది. అది ఎట్లా అంటే డైలాప్టెడ్ స్టేజ్లో ఉంది, చాలా ఇబ్బందిగా ఉండేది. అక్కడ పెచ్చులు ఊడిపడేవి. దినదిన గండంగా ఉన్నప్పుడు మేము హై స్కూల్లో షెల్టర్ కోరడం అయినది. అప్పుడు హై స్కూల్ వాళ్ళు అడిగిన వెంటనే మేము ఒప్పుకొని ఇక్కడ మాకు షెల్టర్ ఇచ్చారు. ఓకే అమ్మయ్య, ఇక్కడ మాకు ఒక స్థావరం అంటూ వచ్చింది అనుకున్న తర్వాత స్ట్రెంగ్త్ కొంచెం తగ్గిపోయే పరిస్థితుల్లో ఉండింది. టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో స్ట్రెంగ్త్ తగ్గుతుంది అనిపించినప్పుడు ఊర్లో చాలా క్యాంపెయిన్ తిరిగాం. చాలా మంది ఇక్కడ దగ్గరలో ఉన్న జ్యోతి స్కూలు, రాఘవేంద్ర స్కూలు, అట్లే సంతజుటూరులో శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఒక స్కూల్ రన్ అవుతుండేది. చాలా మంది పిల్లలు శ్రీవాణి స్కూల్లో ఉన్నారు. అప్పుడు మేము ఊర్లో క్యాంపెయిన్ చేసి, మాకు అప్పటికే డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది. మా స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది. మండలంలో ఓన్లీ టూ స్కూల్స్ లో మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది. దాంట్లో సంతజుటూరు స్కూల్ ఒకటి. అలాగే మా స్కూల్లో కంప్యూటర్స్ అంత బాగుంది ఇక్కడ. సో అదే మాట నేను పేరెంట్స్ తో చెప్పాను, మాకు ఈ సిస్టమ్ ఉంది, పిల్లలకి కంప్యూటర్ కూడా నేర్పిస్తాము, డిజిటల్ క్లాస్ రూమ్ ఉంది, ఇంగ్లీష్ మీడియము, ఇవన్నీ చెప్పి శ్రీవాణి స్కూల్కి, జ్యోతి స్కూల్కి, రాఘవేంద్ర స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని తీసుకొచ్చాను. ఓకే మీరు ఒక వన్ ఇయర్ చూడండి అని నేను ఆ పేరెంట్స్కి చెప్పాను. ఒక వన్ ఇయర్ వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళ సిబ్లింగ్స్ ఆటోమేటిక్గా మా స్కూల్కి వస్తున్నారు.
ఆ సిబ్లింగ్స్ వాళ్ళ చెల్లి తమ్ముడు వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఒకరినైతే మేము చాలా బలవంతంగా వాళ్ళని ఒప్పించి ఒప్పించి తీసుకొచ్చాము. తర్వాత ఉండే ఇద్దరు ముగ్గురు సిబ్లింగ్స్ ఆటోమేటిక్ గా మాకు వచ్చేస్తున్నారు. ఆ ఇంకా ఇక్కడ ఉన్న శ్రీవాణి స్కూల్ అసలు తీసేశారు. Yes, Srivani English medium school సంతజుటూరులో run అవుతుంది. అది కొద్ది మందితో రన్ అవుతున్నా ఇక్కడ పిల్లలు వెళ్ళే వాళ్ళు, అది క్లోజ్ అయిపోయింది. ఉమ్. ఎందుకంటే అక్కడ ఇంకా స్ట్రెంత్ లేక ఇంకా చాలా ఇద్దరు ముగ్గురు వెళ్తున్న సిచ్యువేషన్ లో ఆ స్కూల్ ని క్లోజ్ చేశారు. సరే స్ట్రెంత్ పెంచుకున్నాము అంత బాగుంది అనే టైంలో మా మేడం వాళ్ళు ఇద్దరు ప్రమోషన్ తీసుకొని వెళ్ళిపోయినారు. స్ట్రెంత్ ఏమో సెవెంటీ ప్లస్, నియర్లీ ఎయిటీ, నేనేమో సింగిల్ టీచర్ని, ఫైవ్ క్లాసెస్. అప్పుడు మళ్ళీ కాస్త ఇబ్బంది. ఆ ఇయర్ అంతా కొంచెం బాగా సఫర్ అయ్యాను. అంతమంది పిల్లలకి న్యాయం మేబీ చేయలేకపోయిండొచ్చు, బట్ పర్లేదు. ఆ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆ వన్ ఇయర్ లోపలనే ఆ ఎయిడెడ్ స్కూల్స్ ఇష్యూ రావడము, మళ్ళీ సీను సార్ మా స్కూల్కి రావడము, ఇదంతా అసలు చాలా. ఇంకా సీను సార్ వచ్చిన తర్వాత ఇంకా మా ఇంప్రూవ్మెంట్ అనేది ఇంకా అసలు ఆ, వెనుకడుగు వేసిందే లేదు, ఇంకా వెనక్కి తిరిగి చూసిందే లేదనుకుంటున్నాము. ఎస్, మా సక్సెస్ ఇక్కడ చాలా బాగా, అంటే మేము ఇక్కడ స్టూడెంట్స్, సారు, మా చైర్మన్స్, ఎస్ మాకి ఫస్ట్ చైర్మన్ సుబ్బయ్య అన్న. నాడు నేడులు పనులు స్టార్ట్ అయ్యేటప్పటికి అన్న ఉన్నారు. ఏ టైంలో అయినా సరే, ఏ మెటీరియల్ వచ్చినా సరే ఓకే మేడం అని చెప్పి అన్న దించుకోవడము, అన్ననే కొన్ని మెటీరియల్ తీసుకురావడము, ఆ చాలా వరకు చాలా చేసుకున్నాం. ఇంకా టూ ఇయర్స్ వాళ్ళ టైం లిమిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా చైర్మన్ జయభాన్ అన్నపూర్ణ గారు, ఇంకా మేడం గురించి అసలు ఆ, మాటలు లేవని చెప్పొచ్చు. ఆమె మాకి కొలీగో, ఫ్రెండో, ఫ్యామిలీ మెంబరో, మా స్కూల్ చైర్మన్ ఇంకా అసలు అర్థం కావడం లేదు మాకే. ఒక వన్ ఇయర్ లో ఆమె మాకు మాకు అండ్ ఆల్సో మా పిల్లలకి మా పిల్లలకి ఎంత దగ్గర అయిపోయినారంటే అసలు ఇంకా చెప్పలేమన్నమాట. ఎవ్రీ డే కంపల్సరీ మార్నింగ్ ఓసారి, ఈవినింగ్ ఓసారి, మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు ఒకసారి, ఒక టూ త్రీ టైమ్స్ స్కూల్కి వస్తారు. ప్రతి స్టూడెంట్ ని అబ్జర్వ్ చేస్తారు. ప్రతి స్టూడెంట్ ని ప్రతి స్టూడెంట్ ని చూస్తూ ఏంటి మేడం వీడు కాస్త డల్ గా ఉన్నాడేంటి, ఓకే మమ్మల్ని మేము మళ్ళీ ఒకసారి తిరిగి ఆలోచించుకునేటట్లు చేస్తున్నారు మేడం. ఓ ఎస్ వీడు డల్ గా ఉన్నాడు, వీడైతే చాలా బాగా రాస్తున్నాడు మేడం, ఈ అమ్మాయి అయితే కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్ అయితలేదు. ప్రతి ఒక్క స్టూడెంట్ ని కూడా అబ్జర్వ్ చేసేది. ఇటువంటి చైర్మన్ దొరకడం అనేది రియల్లీ మా అదృష్టం. ఇక మేమంతా ఒక ఫ్యామిలీ లాగా, సారు, నేను, మా సుంకమ్మ చైర్మన్, సుబ్బయ్య అన్న, ఆ, ఒక వన్ ఇయర్ టీచర్స్ వెళ్ళిపోయి నేను ఒక్కదాన్ని ఇబ్బందిగా ఉన్నప్పుడు కృష్ణారెడ్డి అన్న చాలా సార్లు వచ్చారు. ఆ, సర్లేమ్మా ఏదో ఒకటి ఆలోచిద్దాము, ఎంఈఓ సార్తో మాట్లాడతాము, లేదంటే ఒక వాలంటీర్ని పెడదాము ఆ, అని ఇంకా వాలంటీర్ని పెట్టాలి అని డిసైడ్ అయ్యేటప్పటికి సార్ వచ్చారు. మేము అసలు నిజంగా ఈ పిల్లలు, స్కూలు, కొలీగ్స్, చైర్మన్ ఒక ఎంజాయ్మెంట్ అంటే ఆ, చాలా ఆస్వాదిస్తూ చేసాం ఇక్కడ పని. ఎప్పుడూ ఇబ్బంది పడలేదు, ఏంటిది అని ఫీల్ కాలేదు, చాలా చాలా ఆస్వాదించుకుంటూ చేసాము. ఇక చెన్నై సార్ అయితే మాకి డైలీ గెస్ట్. మా స్కూల్లో ఏ చిన్నది జరిగినా ఆ సార్ ఖచ్చితంగా వస్తారు. సార్ చెప్పినట్లు వస్తారా రారా అనేది తర్వాత విషయం, కానీ ఫస్ట్ ఇన్విటేషన్ అయితే సార్కి అందించడం మా ఆనవాయితీ.
ప్రతి నేషనల్ ఫెస్టివల్ కి ఈ ఎయిట్ ఇయర్స్ లో సిక్స్టీన్ నేషనల్ ఫెస్టివల్స్ జరిగితే ఒక్కదానికి సార్ రాలేదు. అది కరోనా టైము. అప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చాను. సార్ రండి అంటే ఏమనుకోవద్దమ్మా, ఈ కరోనా టైంలో నేను బయటికి రావట్లేదు, ఈ సార్ ఒక్కటి నన్ను మీరు ఎలిమినేట్ చేసేసేయండి, నేను రాలేను అన్నారు. సో అదొక్కసారి నేను జెండా కట్టాను. మిగిలిన ఫిఫ్టీన్ టైమ్స్ సారే కట్టారు. మిగిలిన ఫిఫ్టీన్ టైమ్స్ సారే ఇంతవరకు. మా పాప వచ్చిన వెంటనే బస్ స్టాండ్ లో సార్ని చూసి అమ్మ జెండా కట్టే సార్ కదా అని అడుగుతుంది. ఎస్, ఏ టైంలో ఎప్పుడు ఏ చిన్న ఫంక్షన్ చేసినా సార్ ఖచ్చితంగా అటెండ్ అవుతారు. నేను రాలేను అనరు. కొంచెం హెల్త్ బాగాలేదు రావడానికి ట్రై చేస్తాను, బట్ ఖచ్చితంగా వచ్చింటారు. ఇక ఎంఈఓ మేడం గారు కూడా మా ఫ్యామిలీలో ఒక భాగమే. మా స్కూల్కి ఎప్పుడూ వస్తుంటారు. మేము ఏ చిన్న ఫంక్షన్ చేసి పిలిచినా వెంటనే ఒక టెన్ మినిట్స్ లో ఇక్కడ ఉంటారు మేడము. మేడం వచ్చి మాకు చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినా సరే అది మాకు చాలా బూస్టింగ్ మేడం, రియల్లీ. ఓకే అన్న వెంటనే ఆ గుడ్ అనేది ఎక్కడో మాకు కూడా తగులుతుంది. చాలా చాలా మేడం ఎప్పుడు చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినా మేము చాలా సంతోషపడిపోయే వాళ్ళం. చాలా చాలా బూస్టింగ్ అది మాకు. సార్ సార్ ఒకసారి మా స్కూల్కి వస్తే పిల్లలు ten digits seven digits additions చేస్తుంటే సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. మోహన్ రెడ్డి సార్ గారు, ఏంటమ్మా వీళ్ళు అసలు ఫస్ట్ క్లాస్ పిల్లలేనా అని. ఎస్ సార్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్సే. మేము క్లాస్కి ఒక టీచర్ ఉండడం వల్ల, పేరెంట్స్తో ఇన్వాల్వ్ కావడం వల్ల, ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వస్తారు సార్. యాబ్సెంటీస్ అనే వాళ్ళు చాలా చాలా తక్కువ. ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు యాబ్సెంటీస్ని కూడా మేము వదిలిపెట్టము. స్కూల్కి వచ్చినప్పటి నుంచి ఆ, సారు నేను అంటే ఇది నీ క్లాసు, ఇది నా క్లాసు, అటువంటి వేరియేషన్స్ ఏం మాకు లేవు సార్. ఏ పిల్లలైనా సరే వచ్చిన వెంటనే మేము ఫోన్ చేసి వాళ్ళని పిలిపించడము, అప్పటికీ రాకపోతే మా సుంకమ్మ నెక్స్ట్ ఆయుధం, ఇంటికి వెళ్ళి పట్టుకొస్తుంది వాళ్ళని. హెల్త్ బాగాలేకపోతే మేము ఇక్కడే పక్కన హెల్త్ సెంటర్ ఉంది కదా, అక్కడ మేమే ట్రీట్మెంట్ చేపిస్తాము. ఒక కిట్ పెట్టాము సార్ అయితే ఇంకా ఒక కిట్ ఏమైనా దెబ్బలు తగిలినా ఏమైనా కిట్ మొత్తం తెచ్చిపెట్టారు. సో అట్లా హెల్త్ బా